హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ సర్వపిండి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసిచ్చే రెసిపీ. చాలామందికి ఇదంటే ఇష్టం ఉంటుంది, కానీ చేయడానికి ఎంతో కష్టంగా ఫీల్ అవుతారు. అలాంటి కష్టం ఏం లేకుండా సింపుల్గా చేసుకునే పద్ధతిలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను కంప్లీట్గా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అదే టేస్ట్తో వస్తాయి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వెంటనే ప్రాసెస్ చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేయించుకొని ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను అలాగే వేసేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మనం మెత్తగా చేయొద్దండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పెట్టుకొని మనము పిండి కలుపుకోవడానికి సరిపడా ఒక బేసన్ తీసుకోవాలి. ఇలా బేసన్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. నేను ఇంట్లో చేయించిన బియ్యం పిండి అండి, రేషన్ బియ్యంతో చేయించిన పిండి. మీరు కావాలంటే సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, అలాంటి పిండితో అయినా చేసుకోవచ్చు. దీంట్లోకి పసుపు, కొద్దిగా కారం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు కావాలంటే ఇంకొక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. రెండు అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఒక గంట ముందు రెండు టేబుల్ స్పూన్లన్నీ శనగపప్పు నానబెట్టుకున్నాను. ఈ శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. కాబట్టి నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లన్నీ నానబెట్టుకున్నానండి. అలాగే మనం గ్రైండ్ చేసుకుంది ఉంది కదా, పచ్చిమిర్చి పల్లీలు కలిపి గ్రైండ్ చేసాం కదా, ఆ మిక్చర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరను కూడా సన్నగా తరుక్కోవాలి. ఈ సర్వపిండికి వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుందండి. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి వేయొద్దండి, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. దీనికంటే కూడా కొంచెం మెత్తగా కలుపుకున్నా పర్వాలేదు. ఒకవేళ మీకు లూజ్ అయింది అనుకుంటే కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు. గట్టిగా మాత్రం తడుపుకోదండి, మనకు ఒత్తుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది. సర్వపిండి అనేది ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు రెడీ చేసుకున్న పిండి ఉంది కదా, ఇప్పుడు దాని పక్కన పెట్టి నేను ఇక్కడ నాన్ స్టిక్ పైన చూపిస్తున్నానండి. నాన్ స్టిక్ పైన ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. చాలా సింపుల్గా అయిపోతుంది, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ప్యాన్ అంతా అప్లై చేసుకున్నాక నెక్స్ట్ ఇదే ఆయిల్ చేయికి అప్లై చేసుకొని మనం ఎంతైతే ముద్ద చేద్దాం అనుకుంటున్నామో పిండిని అంత తీసుకోవాలి. మనకి ఇందులో ఎంతవరకు పడుతుందో అంతే తీసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఒత్తుకోవాలి కాబట్టి మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
చూడండి, నేను ఇంత తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని చేయితో స్ప్రెడ్ చేసుకోవాలి. మనం గట్టిగా తడుపుకున్నాం అనుకోండి, ఈ విధంగా చేయితో స్ప్రెడ్ చేసుకోవడానికి రాదు. చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా కాకుండా ఈవెన్గా రావాలన్నమాట. ఇలా మొత్తం స్ప్రెడ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఈ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకొని హోల్స్లోకి మనం ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలన్నమాట. హోల్స్ ఎందుకు పెట్టుకుంటామంటే దీంట్లో ఆయిల్ వదులుతాం. ఇప్పుడు ఆయిల్ తీసుకొని కొంచెం కొంచెంగా ఒక్కొక్క డ్రాప్ అంతా వదిలేసుకోవాలి అందులో. ఇలా వేసుకోవడం వల్ల లోపలకి ఆయిల్ పోయి క్రిస్పీగా అవుతుందన్నమాట కిందకి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని మినిమం పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వాలి. మూత పెట్టేసుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కాలిందో లేదో చెక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ అది అయ్యేలోపు ఇంకొకటి సిల్వర్ ప్యాన్ తీసుకున్నాను నేను. ఇలా సిల్వర్ కడాయి, ఈ కడాయికి స్ప్రెడ్ చేసుకుంటున్నాను పిండిని. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ అప్లై చేసుకున్నాక సేమ్ దానిలాగానే పిండి తీసేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. దీంట్లో ఎంతవరకు అయితే వస్తుందో అంతే ఒత్తుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఒత్తుకున్నాక సేమ్ హోల్స్ పెట్టేసుకొని దీంట్లోకి ఇప్పుడు ఆయిల్ వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఇప్పుడు దీన్ని కూడా ఇంకొక పొయ్యి పైన పెట్టేసుకుందాం. ఇంకొక స్టవ్ పైన పెట్టుకొని సేమ్ మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఉంచుకొని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పెట్టుకోవాలి. ఇప్పుడు అంతలోపు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇదే ఆల్రెడీ కిందికి కలర్ వచ్చేసి ఉంటుంది. రెండో వైపుకి తిప్పుకోవాలి. చాలామంది సన్నగా చేసేసుకొని రెండో వైపు కాల్చుకోరండి. మనం రెండో వైపు కాల్చుకోవడం వల్ల అటువైపు కూడా క్రిస్పీగా వస్తుంది నాన్ స్టిక్ పైన కాబట్టి. ఇలా తిప్పేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. సేమ్ దీన్ని కూడా ఇంకోసారి రెండో వైపుకి తిప్పుకుందాం. చూడండి, మనం సిల్వర్ కడాయిలో చేస్తే ఈ విధంగా వస్తుంది. అదే నాన్ స్టిక్లో అయితే పర్ఫెక్ట్గా ఈవెన్గా కుక్ అవుతుంది, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. చూడండి, రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని తీసేసుకోవడమే. క్రిస్పీగా ఉంటుందండి. మీకు చల్లారిన తర్వాత కూడా అదే క్రిస్పీనెస్ అదే టేస్ట్తో ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ మనము సిల్వర్ కడాయిలో పెట్టుకున్నాం కదా, దాంట్లో చూద్దాం. దీంట్లో మళ్ళీ ఇంకొకటి కొంచెం చల్లారినాక సేమ్ ఒత్తుకోవాలన్నమాట. ఒత్తుకొని పెట్టేసుకోవాలి. ఇది కూడా కాలింది కదా, దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలానే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్నాను. నాకైతే ఒక ఆరు వచ్చాయండి రెండు కప్పుల పిండికి. చూడండి, చూస్తుంటేనే చాలా బాగున్నాయి కదా. చాలామందికి ఇవంటే చాలా ఇష్టం ఉంటాయండి, చేయడానికి ఆలోచిస్తారు. నాన్ స్టిక్ ప్యాన్ కనుక ఉందనుకోండి, ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈవెన్ పిల్లలైనా చేయగలుగుతారు, అంత బాగుంటాయి. టేస్ట్ అయితే అస్సలు వదిలిపెట్టరండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టారనుకోండి, ఒకటికి రెండు తినేస్తారు, అంత బాగుంటాయి. హెల్దీ కూడా కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.